పెద్దపల్లి జిల్లాలోని అతిపెద్ద శైవక్షేత్రమైన ఓదేల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో శ్రావణ మాసం సందర్భంగా ఆలయంలో సామూహిక లక్ష బిల్వార్చన కార్యక్రమం నిర్వహించారు. లక్ష బిల్వార్చన సందర్భంగా ఆలయంలో వేద పండితులు ఉదయం నుంచే ప్రత్యేక పూజలు, అభిషేకాలు తదితర కార్యక్రమాలు నిర్వహించారు. గణపతి పూజ, గౌరీ పూజ, పుణ్యహావచనం, బింద తీర్థం, హోమాలు నిర్వహించారు. 200 దంపతుల బిల్వపర్తి ఆకుతో సామూహిక లక్ష బిల్వార్చన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం బిల్వపర్తి ఆకుతో స్వామివారిని అలంకరించి మహాఆరతి ఇచ్చి తీర్థప్రసాదాలు అందజేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ ఇన్ఛార్జి ఈవో సుధాకర్, ధర్మకర్త మండలి సభ్యులు తగు ఏర్పాట్లు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓదెల క్షేత్రంలో శ్రావణమాసం పురస్కరించుకొని ఈరోజు ఏకాదశి ఆర్ద్రరక్ష సందర్భంగా ప్రతి సంవత్సరం మాదిరిగా ఈరోజు సామూహిక లక్ష బిల్వార్చన, శ్రీ స్వామివారికి మహాన్యాస ఏకాద్రాభిషేకము, అదేవిధంగా రుద్రహవణ కార్యక్రమాలు ముగించుకొని అత్యంత వైభవంగా చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మా ఈవో గారు మరియు ధర్మకర్త సభ్యులు మరియు పెద్దలందరూ కూడా పాల్గొని, మీడియా వాళ్ళు కూడా పాల్గొని మా అందరికీ సహకరించినారు. ఈ కార్యక్రమంలో 200 మంది దంపతులు పాల్గొని శ్రీ స్వామివారి సేవించి తరించినారు. ఈ కార్యక్రమం లోక సుభిక్షం కోసం చేయడం జరిగింది. కావున అందరూ కూడా సుభిక్షంగా ఉండి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ జయ జయ మహాదేవ్.